నమస్తే అండి నా పేరు రాజేష్ మా అడ్రస్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతాం మా దగ్గర ప్యూర్ జెర్సీ ఇచ్చావులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు మీకు దొరుకుతాయండి ఎప్పుడైనా మీరు రెండు మూడు పూటల పాలు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు నా దగ్గర ఆవులు కొనుక్కున్న వాళ్ళకి పాలు గ్యారెంటీతో పదిహేను రోజుల వరకు పూచీకైతే ఆవులు అయితే ఇవ్వడం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా డీజిల్ పోయించుకుంటే చాలండి మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుంది రైతులకి ధరలు అయితే ఎప్పుడు మా దగ్గర ఆవులు దొరుకుతాయండి మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని వచ్చి కలుసుకుని పికప్ చేసుకుని నేను తీసుకురావటం మా డైరీ ఫామ్ జరుగుతుందండి నా దగ్గర ఆవును తీసుకున్న వాళ్ళకి పది పదిహేను రోజుల వరకు గ్యారంటీ అనేది నేను ఇస్తానండి బాగా ఇవ్వకపోతే ఆవును తావా అయినా మార్చి లేదా డబ్బులైన అనకెత్తమైనది జరుగుతుందండి ఇందులో ఎవరు డైరెక్ట్ మీరు రావచ్చు మధ్యలో ఎవరు అవసరం లేదు మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను రాజమండ్రిధర్ జగ్గంపేట మండలం మర్రిపాక్ గ్రామం అండి రాజేష్ డైరీ పంప్